Welcome to MANVITH CARZS. Present మనం చూసిన వెహికల్ వచ్చేసి టాటా NANO TWIST XT అండి. వెహికల్ మోడల్ వచ్చేసి 2014 మోడలు, పెట్రోల్ వెహికల్, టాటా NANO TWIST XT. మనకు వెహికల్ వచ్చేసి కేవలం 34,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మన వెహికల్ టైర్ కండిషన్ చూసుకుంటే నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి వెహికల్కి. వెహికల్లో ఎలాంటి ఇష్యూ లేదు. Single owner, showroom track vehicle అండి. టాటా NANO TWIST XT 2014 మోడలు. ఇంటీరియర్ చూసుకోవచ్చు. మనకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి. కేవలం 38,000 కిలోమీటర్లు తిరిగింది. సారీ, 38,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్లో ఎలాంటి ఇష్యూస్ లేవు. మనకు వెహికల్ లొకేషన్ వచ్చి అల్వాల్లో ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 90,000 చెప్తున్నారు. 2014 మోడల్ టాటా నానో కేవలం 90,000 మాత్రమే. వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్, హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557.